రామన్నపేటలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ను మంగళవారం కలెక్టర్ హనుమంతరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. సిబ్బంది యొక్క అటెండెన్స్ రిజిస్టర్ పరిశీలించి ఎంతమంది సిబ్బంది ఉన్నారని, డాక్టర్ ఆదిలక్ష్మి సంవత్సరం నుండి విధులకు హాజరు కాకపోవడంపై సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మందుల కొరత లేకుండా చూడాలని, అవసరమైన మందులను అందుబాటులో ఉంచాలన్నారు. ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటించాలని, ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు అందుతున్న వైద్యం గురించి అడిగి తెలుసుకున్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు.
కన్సిడర్ నడుము నొప్పి బాగుంటుంది. మల్లేశం సార్, ఇది కూడా మల్లేశం.
మళ్ళీ ఆపరేషన్ చేయాలి. ఏం చేయాలి? నొప్పి లేచినప్పుడు కడితే అయిందా కడుపులో? దాన్ని ఆపరేషన్ చేయాలి. ఎక్కడ చేస్తారు? హైదరాబాద్ చేస్తారు, నిమ్స్లో కానీ అక్కడ కానీ. నిమ్స్ పోయినా ఏం లేదు, కడుపులో ఏం లేదు అన్నాడు. ఈయన
స్కానింగ్.
నాకు అర్థం కాదు.
అందరూ అర్జెంట్ ఉంది అని చెప్తున్నారు సార్.
అంతా నీవులేనా? నీకున్నదే తక్కువ అసలు మొత్తం నీవులే.
హెచ్ఎంఓలో.
ఎవరైనా శ్రీనివాస్ ఈ టైం ఎప్పుడు చెప్పండి, టైం చెప్తాను. వెనక్కి వెనక్కి పోతే టైం
సిఎస్సి ఆలేదు సార్.
ఎవరైనా డిఆర్టీ సార్ ఎందుకు పోయినా?
నేను అనస్థిస్ట్ సార్. And sir retired employee sir. So sir అక్కడ డిప్యుటేషన్ సార్, చిన్న సార్.
మనకెవరున్నారు ఏం ప్లేస్?
ఏ ప్లేస్ ఎవరు లేదు సార్.
అట్లా కాదు, ఎనస్థీషియస్ ఉన్నారా?
నేను అనస్థిస్ట్ సార్.
ఈయన ప్రసాద్ అనస్థీషియా.
అనస్థిస్ట్.
నువ్వు ఉన్నావు?
నేను సార్ ఆర్థోపెడిక్.
అది వరుణ్ కుమార్ ఆర్థోనా?
ఆర్థోపెడిక్.
వీణ?
మీనా మేడం కూడా రేడియాలజిస్ట్ సార్.
సిఆర్.
రేడియాలజిస్ట్ సార్ ఆమె డిప్యూటీ 3 డేస్ సార్ ఇక్కడ, 3 డేస్ ఆర్డర్ వెళ్తారు సార్. అర్జెంట్ ఉందని.
అరుణాచల్?
తర్వాత deputed to DH Bhuvanagiri sir.
ఆ?
Gynaecology.